ఇవాళ రోజు పాస్ పర్సంటేజ్ పరంగా చూసుకున్నా కానీ ఒంగోలు టౌన్లో ఏ కాలేజీకి రాని విధంగా అత్యుత్తమ ఫలితాలతో ఎక్కువ మంది విద్యార్థులు మ్యాక్సిమం పాస్ అవ్వడం జరిగింది. అంటే ఇంటర్మీడియట్ చేరిన ప్రతి విద్యార్థి మీద కూడా ఒక ప్రత్యేకమైన శ్రద్ధ, ప్రతి విద్యార్థిని వాళ్ళ స్థాయికి తగ్గట్టు ముందుకు తీసుకురావడానికి శ్రీ హర్షిని జూనియర్ కాలేజీ కృషి చేస్తుందని తెలియజేస్తున్నాను. గత 30 సంవత్సరాలుగా ఒంగోలు విద్యారంగంలో ఎలాంటి భేషజాలు లేకుండా కష్టపడుతూ కేవలం విద్యార్థుల కష్టార్జితం, మా లెక్చరర్స్ కష్టార్జితం మీదనే గత 30 సంవత్సరాలుగా శ్రీహర్షిని విద్యా సంస్థ దినదినాభివృద్ధి చెందడం జరిగింది. గతంలో మీ అందరికీ తెలుసు, డిగ్రీ కాలేజీ కూడా ఎవరు ఊహించని స్థాయిలో ఈరోజు ఒంగోలులో శ్రీహర్షిని డిగ్రీ కాలేజ్ ఉంది. ఈ సంవత్సరం జరిగిన క్యాంపస్ ప్లేస్మెంట్లో ఇప్పటికి 4 ప్లేస్మెంట్స్ ఇచ్చాము. 840 మంది విద్యార్థులకి ఈ క్యాంపస్ నుంచి డిగ్రీ అయిపోయిన విద్యార్థులకు ఆఫర్ లెటర్ ఇవ్వడం జరిగింది. అంటే ఏ ఎడ్యుకేషన్ తీసుకున్నా దాన్ని అల్టిమేట్గా మిగిలిన విద్యా సంస్థలకు భిన్నంగా ప్రతి విద్యార్థి ముఖ్యం. టాప్ నలుగురు విద్యార్థులే కాదు, సంస్థలో చేరిన ప్రతి విద్యార్థి యొక్క ఉన్నతి ముఖ్యం అనే లక్ష్యంతో ఇంటర్మీడియట్ విద్యార్థులకు ఎగ్జామ్స్ అప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్స్ మేము జనరల్గా చివరిలో 3-4 ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం. నెక్స్ట్ మాకు ఇంజనీరింగ్ కాలేజ్ రాబోతా ఉంది కాబట్టి ఫస్ట్ ఇయర్ నుంచే మేము మంచి ప్లానింగ్లో ఉన్నాం. జూనియర్ ఇంటర్ నుంచే ఎంసెట్ కానీ, జేఈ మెయిన్స్ కానీ, ఐఐటి అడ్వాన్స్డ్ కానీ ఎగ్జామ్స్ అన్ని కూడా ఫస్ట్ ఇయర్ నుంచే వీకెండ్ ఎగ్జామ్ కూడా ఆన్లైన్లో కండక్ట్ చేసి తద్వారా రేపు పబ్లిక్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఎక్కడ కూడా కన్ఫ్యూజన్ లేకుండా ఒక మంచి రిజల్ట్ రావడానికి అదే ఒక విధానం కూడా శ్రీహర్షిని కాలేజీలో మొట్టమొదటిసారి ప్రతి సంవత్సరం ప్రతి వీకెండ్ ఎగ్జామ్ కూడా ఆన్లైన్ ఎగ్జామ్ పెట్టడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. అది ఆల్రెడీ 10-15 రోజులు మీరు చూస్తారు. ఇంజనీరింగ్ కాలేజ్ లాంచ్ అయినప్పుడు దాంతోపాటు ఆ విధానాన్ని కూడా తీసుకురాబోతాం. శ్రీహర్షిని జూనియర్ కాలేజీ ఈరోజు ఒంగోలులో ఉన్న అన్ని కాలేజీలు అత్యుత్తమైన ఐఐటి మెయిన్స్ ఫ్యాకల్టీ ఉన్నారు. ఇక్కడ అంటే అద్భుతమైన ఫ్యాకల్టీ ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చి ఈ కాలేజీని ఎస్టాబ్లిష్ చేయడం. రాబోయే రోజులు ఇంకా చూస్తారు మీరు. రాబోయే 1 or 2 ఇయర్స్లో శ్రీహర్షిని జూనియర్ కాలేజ్ నుంచి రాబోయే ఐఐటి ఫలితాలు కానీ, జేఈ మెయిన్స్ ఫలితాలు కానీ ఒక అద్భుతమైన రిజల్ట్స్తో ఒంగోలు ఇంటర్మీడియట్ విద్యారంగాన్ని మరొకసారి ఒంగోలు వైపు చూసే విధంగా తీసుకురాబోతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా విజయం సాధించిన మా విద్యార్థిని విద్యార్థులను, ముఖ్యంగా మమ్మల్ని ఆదరిస్తున్న వారి తల్లిదండ్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
రాబోయే రోజుల్లో శ్రీ హర్షిని జూనియర్ కాలేజీ విజయానికి మీ అందరి సహకారం కావాలని అభిలషిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పాత్రికేయులకు, మీడియా వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ మా పాప 466 మార్కులు సాధించిందని చెప్పి నేనేదో గర్వపడట్లేదు, ఎందుకంటే అది చాలా సంతోషాన్ని కలిగించేటువంటి విషయం. ఈ ఆనందానికి ముఖ్యమైనటువంటి కారణం నేను సరైనటువంటి కాలేజీని ఎన్నుకోవడం, ఆ కాలేజీలో నిర్వహణ బాధ్యతలు చేపట్టినటువంటి కరస్పాండెంట్ గారు, అలాగే ప్రిన్సిపాల్ గారు, లెక్చరర్స్, జూనియర్ లెక్చరర్స్, స్టాఫ్ ప్రతి ఒక్కరికి కూడా ఇందులో భాగం ఉంది. వారందరికీ నా తరపు నుంచి, నా ఫ్యామిలీ తరపు నుంచి, మా డాటర్ ధరణి తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి కాలేజీ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఇంకొక చిన్న విషయం ఏంటంటే, నాకు ఈ కాలేజీ సూచించినటువంటి భాషా సార్, అపెక్స్ స్కూల్ కరస్పాండెంట్ గారు శివకోటి రెడ్డి గారు, భాషా గారు, వీరిద్దరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అట్లాగే అడ్మిషన్ చేయించినటువంటి ప్రతాప్ గారికి, ప్రతాప్ కూడా నా మిత్రుడే, మంగమూరు, అతనికి కూడా నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే ఇంత మంచి కాలేజీని నాకు సజెస్ట్ చేసినందుకు, నాకు ఎల్లవేళలా అండదండగా ఉండి అతని సహాయ సహకారాలు అందిస్తూ మా పాపకి ఈ విజయానికి కారకులైనందుకు మరొకసారి కాలేజీ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
464 out of 470 in IPE. I am feeling very proud of securing these marks. This is not of my hard work. This is the hard work of our chairman sir, dean sir, and our principal, lecturers, and all our staff members. మా కాలేజ్ చాలా బాగుంటుంది. అది ఎలా అంటే హాస్టల్ పరంగా అయినా కానీ, స్టడీ పరంగా అయినా కానీ చాలా బాగుంటుంది. ఐఐటి, జేఈ పరంగా కూడా ఇక్కడ ఒంగోలులోనే టాప్ మోస్ట్ లెక్చరర్స్ మా కాలేజ్లోనే ఉన్నారు. కాబట్టి నేను అందరికి సజెస్ట్ చేసేది ఏంటంటే అందరూ మా కాలేజ్లో జాయిన్ అవ్వాలని. నన్ను ఇక్కడ జాయిన్ చేసిన మా అడ్మిషన్ సార్ గిరీష్ సార్ కూడా నేను thank you చెప్తున్నాను, ఎందుకంటే ఇంత అద్భుతమైన ఈ కాలేజ్లో జాయిన్ చేసినందుకు. Thank you for giving this opportunity.